చిత్తూరు జిల్లా పెనుమూరు మండలం కలవకుంట పంచాయతీలోని పూనేపల్లి గ్రామానికి చెందిన కొందరు భూ బాధితులు తమ భూమిని ఆన్లైన్లో నమోదు చేయకుండా వీఆర్ఓ వేధిస్తున్నారని ఆరోపిస్తూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తమ పూర్వీకుల నుంచి సంక్రమించిన భూమిని ఆన్లైన్లో నమోదు చేయకుండా వీఆర్ఓ వేధిస్తున్నారని ఫిర్యాదు చేశారు. చిత్తూరు మండలం పూనేపల్లి గ్రామం మురకంబట్టు రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఆరు బై జీలో ఉన్న రెండు ఎకరాల పుంజా భూమి ఇది. ఈ భూమి కలందర్ తండ్రి హుస్సేన్ సాహెబ్ పేరు మీద ఉంది. కలందర్ తండ్రి హుస్సేన్ సాహెబ్ ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం నుంచి కనిపించడం లేదు. దీనిపై వారు ఫిర్యాదు చేయగా రెండు వేల ఇరవై రెండులో తహసీల్దార్ ఎండోర్స్మెంట్ కాపీ ఇచ్చారు. రెండు వేల పదిహేనులో తండ్రి పేరు మీద ఉన్న సర్వే నెంబర్ను ఆన్లైన్ నుంచి తొలగించారు. ఈ విషయంపై బాధితులు ఆర్డీఓ కోర్టులో కేసు వేయగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఏడున వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. కోర్టు తీర్పు తమకు అనుకూలంగా వచ్చినా ఇప్పటికీ అర్బన్ తహసీల్దార్ మరియు మురకంబట్టు వీఆర్ఓ తమ భూమిని ఆన్లైన్లో నమోదు చేయడం లేదని కలందర్ ఆరోపించారు. అధికారులు రేపు ఎల్లుండి రండి, బిజీగా ఉన్నామంటూ తమను వేధిస్తున్నారని తెలిపారు. జీవనోపాధి కోసం బెంగళూరులో కూలి పని చేసుకునే తాము తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరగడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని, ఈ భూమి తప్ప తమకు వేరే ఆస్తి లేదని ఆయన వాపోయారు. చివరిగా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కలందర్ వేడుకున్నారు.
పెట్టుకొని తహసీల్దార్కి అప్పీల్ వేసినాను, వాళ్ళు ఏం రెస్పాన్స్ కావట్లేదు. ఇదే మా జీవన ఉపాధి. మా తండ్రి గారు లేని మా పనికి పోకుండా ఏడ పోకుండా ఇక్కడ వీళ్ళ వెనకాలే తిరుగుతున్నాను, వీఆర్ వెనకాలనే. వాళ్ళు ఏం రెస్పాన్స్ కావట్లేదు. ఏదో దయచేసి నా పని చేయాల్సిందిగా వినిపించుకుంటున్నాను. ఈ రెండు ఎకరాల్లోనే మా ఆవులు సాకుని మా అమ్మ నేను జీవనోపాధి చేస్తున్నాము. వీఆర్ఓ వెనకాల తిరిగేదాన్ని పనికి పోకుండా బెంగళూరుకు పోయేది, రెండు రెండు రోజులు మూడు రోజులు ఒకసారి వచ్చేసేది. మళ్ళీ ఆయన వెనకాల తిరిగేది, ఆయన రేపు రా మొన్నాడు రా అని నన్ను తిప్పిస్తూనే ఉన్నాడు తప్ప నాకు మా అమ్మ పేరు మీద పాస్ పుస్తకాలు చేసి ఇవ్వట్లేదు.
ఏం రాలేదు సార్ మనకి.
రెండు వేల పదహైదు
చనికాయల తోట ఏడు వేలు ఖర్చు పెడతాను, పది రూపాయలు రాదు దాంట్లో. ఆవులు మేపుకుంటాను.
సరే ఉండు, నువ్వు చెప్పేటప్పుడు నువ్వు చెప్పు.
పుస్తకాలు చేసి ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారికి వినిపించుకుంటున్నాను.
ఇట్లా కాదు. లేదంటే.
మా మేము మేము చనిపోతే ఏమైనా ఏమైనా అయిపోతే దానికి జవాబుదారీ తహసీల్దార్ ఆఫీస్లోనే అవుతారు.
ఏదో ఒకటి.